ప్రార్థన. పరిశుద్ధుడైనటువంటి తండ్రి, ఈ రాత్రి నీ వాక్యం నుంచి నీ ఆత్మ సహాయంతో మాతో మాట్లాడి నిత్య జీవం గురించినటువంటి విషయాలు మాకు నేర్పించి మేము ప్రభా నిత్య జీవం కొరకు సిద్ధపాటు కలిగి ఉన్నట్లు నీ ఆత్మ సహాయం దయచేయమని, వినగల చెవి, గ్రహించే మనసు నాకును మాకును మా ఒక్కరికి అనుగ్రహించండి. శబ్దం ద్వారా ఎవరైతే మీ మాటలు వింటున్నారో అట్టి వారిలో ప్రభా వారి యొక్క హృదయం తెరవబడుటకు సహాయం చేయండి. కృప చూపించమని పరిశుద్ధుడైనటువంటి యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నేను దేవుని యొక్క వాక్యాన్ని చదువుతాను, జాగ్రత్తగా మీరు వాక్యాన్ని చూడండి. యోహాను గారు రాసినటువంటి మూడవ పత్రిక, దేవుని వాక్యం రెండవ వచనంలో, క్షమించాలి, మూడవ వచనం నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు కనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన గూర్చి సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించితిని. పరిశుద్ధాత్మ దేవుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుడు అపోస్తుడైనటువంటి యోహాను గారి ద్వారా ఈ పత్రిక రాయించారు. పెద్దయినటువంటి గాయుకు ఈ పత్రిక రాయబడింది. ఇక్కడ గాయుని గురించి యోహాను గారు చెప్తూ ఏమంటారంటే, నీవు సత్యమును అనుసరించి నడుచుకుంటున్నావు. సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలి అని దేవుని యొక్క వాక్యము ఈ రాత్రికాల సమయంలో మనకి బోధిస్తా ఉంది. సత్యమును అనుసరించి నడుచుకోవాలట. కింద పుట్టినోట్లు ఏముందో తెలుసా? సత్యములో. సత్యం అంటే ఏమిటి? దేవుని వాక్యము సత్యం, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి సత్యం.
సత్యమందు వారిని ప్రతిష్ఠించుము, నీ వాక్యమే సత్యమని యోహాను గారు రాసినటువంటి సువార్తలో రాయబడింది. సత్యమును అనుసరించి నడుచుకోవాలంట. అనుసరించాలి. అనుసరించడం అంటే వెంబడించడం. అర్థమైందా? అందుకనే పేతురు గారు కూడా ఏమంటారంటే, ప్రభు ఆయన ద్వారా రాయించినటువంటి పత్రికలో క్రీస్తు యొక్క అడుగు జాడల్లో మనం నడవాలని దేవుని యొక్క వాక్యంలో స్పష్టంగా రాయబడింది. ఆయన మన ముందు ఉంచినటువంటి ఆ యొక్క అడుగులలో మనం వెళ్ళాలి అని దేవుని యొక్క వాక్యంలో స్పష్టంగా వ్రాయబడింది అన్నమాట. క్రీస్తు యొక్క అడుగు జాడలు చూడండి. ఉదాహరణకు మరి అడవిలో ఒక వ్యక్తి వెళ్ళినప్పుడు ఆ యొక్క వ్యక్తి యొక్క కాళ్ళ యొక్క గుర్తులు, ఆ గుర్తులను అనుసరించి వెనక వైపు ఉన్నటువంటి వారు వెళ్తూ ఉంటారు. జాడ, జాడ అంటే గుర్తులు. ఉదాహరణకి పాము వెళ్ళినటువంటి జాడ మనకు తెలిసింది. పలానా చోట పాము ఉందంటే మనం ఆ జాడలో వెళ్తే అది మనకు తెలుసు, కనపడింది. అలాగనే మరి జాడ అంటే గుర్తు. దాన్నే యోహాను గారు ద్వారా దేవుడు రాయించినటువంటి ఈ పత్రికలో సత్యమును అనుసరించి నడుచుకోవాలంట. సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. సత్యాన్ని అనుసరించకుండా నడుచుకుంటే నువ్వు నిత్యజీవంలోకి రాలేవు. సత్యం అంటే వాక్యం. ఏ ఏ విషయాల గురించి దేవుడు ఏమి రాయించాడు అనేది మనం తెలుసుకొని దాని ప్రకారం ముందుకు వెళ్ళాలి. ఏ విషయాల గురించి ఆలోచించాలి, ఏమి చూడాలో అదే చూడాలి, ఏమి మాట్లాడాలో అదే మాట్లాడాలి, ఏమి వినాలో అదే వినాలి, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళాలి.
అందుకని దేవుని యొక్క వాక్యం పాత నిబంధన గ్రంథంలో, కీర్తన గ్రంథంలో కూడా మొదటి కీర్తనలో రాయబడింది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాస్యకులు కూర్చున్న చోట కూర్చుండక, దివారాత్రములు ధర్మశాస్త్రమునందు ఆనందించుచు, దానిలో మనం ఆనందించి దాన్ని ధ్యానించినప్పుడు మనం ధన్యులమని వాక్యం రాయబడింది. కనుక సత్యాన్ని అనుసరించాలి. ఏదో మనం వాక్యం అంటున్నాం అని కాదు, కానీ మనం అనుసరించేది సత్యమా అసత్యమా అనేది తెలుసుకోవాలి. నేడు క్రైస్తవ సమాజంలో 100కి 90% చెప్పేదంతా కూడా అసత్యం, సత్యం కాదు. సత్యానికి అసత్యానికి చాలా తేడా ఉంది. కొన్నిసార్లు అసత్యమే సత్యంలాగా ఉంటుంది. రోల్డ్ గోల్డ్కి గోల్డ్కి చాలా తేడా ఉంటుంది. కానీ గోల్డ్ ఎలా ఉంటుందంటే మెరవదు, కానీ రోల్డ్ గోల్డ్ ఏం చేసింది? మెరిసింది. రోల్డ్ గోల్డ్నే గోల్డ్ అనుకునే భ్రమలో ఉన్నట్టు అసత్యాన్ని సత్యం అనుకునే భ్రమలో క్రైస్తవ సమాజంలో ఈనాడు చాలా మంది ఉన్నారు. ఆర్టిఫిషియల్ పూలకి ఒరిజినల్ పూలకి చాలా తేడా ఉంటుంది. కానీ ఆర్టిఫిషియల్ పూలే పూలు అన్నట్టు ఉంటారు. ఎండమావికి నీళ్ళకి చాలా తేడా ఉంటుంది. కానీ ఎండమావిని చూసి అనుకుంటారు నీళ్ళు ఉన్నాయి అనుకుంటారు. అలా ఎండమావిని చూసి నీళ్ళు ఉన్నాయి అనుకున్నట్టు అసత్యాన్ని అనుసరిస్తూ, అసత్యాన్ని వెంబడిస్తూ సత్యాన్ని అనుసరిస్తున్న భ్రమలో ఉన్నారు. సత్యం అనుసరించి నడుచుకుంటున్నటువంటి వాళ్ళని కూడా అసత్యంలోకి లాక్కెళ్తున్నారు. ఇది కాదు సత్యం, అదే చెబుతున్నారు. అర్థమైందంటారా? దేవుని వాక్యం ఏం చెబుతుంది? నీ వాక్యమే సత్యం, యేసుక్రీస్తు ప్రభు సత్యం. కనుక ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మన జీవితంలో సత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నామా, అసత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నామా? పరిశుద్ధ గ్రంథంలో దేవుడు వ్రాయించినటువంటి, తన ఆత్మ ద్వారా వ్రాయించినటువంటి గ్రంథస్థం చేయబడినటువంటి లేఖనాలే సత్యం. లేఖనాలు మించి ఎవరు ఏం చెప్పినా అది అసత్యం. ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి వారికి ఉన్నటువంటి ప్రమాణం ఏంటి? దేవుని వాక్యం. దీన్ని మించి ఎవరు ఏం చేసినా కూడా, ఎవరు ఏం చెప్పినా అది అసత్యం. అందుకనే పౌలు గారు తన పత్రికలో ఏమన్నారంటే, మేము ప్రకటించినటువంటి సువార్త మేము కాక, మేము ప్రకటించిన సువార్త మేము వచ్చి మళ్ళీ వేరే సువార్త ప్రకటించినా, లేకపోతే పరలోకం నుండి ఒక దేవదూత వచ్చి నీకు ప్రకటించినా శాపగ్రస్తుడు అవును గాక అన్నారు. అదేనంటారా? మేము చెప్పింది కాక మళ్ళీ వేరే ఎవరైనా పరలోకం నుండి దేవదూత వచ్చి మీకు చెప్పినా శాపం వచ్చింది. ఎందుకంటే మేము చెప్పింది ఖచ్చితమైందని వారు నిర్ధారణ చేశారు. కనుక ఈనాడు చాలా మంది అసత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నారు. అసత్యాన్ని అనుసరించి నడుచుకుంటూ సత్యంలో ఉన్నామని భ్రమలో ఉంటూ మరి నిత్యజీవంలోకి ఎలా వెళ్తారు? వెళ్ళలేరు. కారణం అసత్యంలో ఉన్నారు. అసత్యము వాళ్ళని ఏం చేసిందంటే భ్రమలో ఆత్మీయ గుడ్డితనంలో నెట్టింది. అందుకనే ప్రభు గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపిస్తే ఇద్దరు గుంటలో పడతారు అన్నట్టు ఒక అసత్యాన్ని అనుసరించి నడుచుకునేటటువంటి ఒక బోధకుడు అసత్యాన్ని చెబితే వాళ్ళు వైపు అనేకులను అసత్యం వైపు వాళ్ళు ఏం చేస్తున్నారంటే నడిపిస్తున్నారు, అసత్యాన్ని అనుసరించేటువంటి చేస్తున్నారు. కనుక ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి మీ జీవితంలో సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. ఎవరో చెప్పారు, అక్కడ వాళ్ళు అటు చెబుతున్నారు, ఇక్కడ వీళ్ళు చెబుతున్నారు, అక్కడ వేల మంది వస్తున్నారు, ఇక్కడ 10,000 మంది వస్తున్నారు అని దూరపు కొండలు నునుపు అన్నట్టు భ్రమతో మనం పరిగెత్తకూడదు. అర్థమైందా? పరిగెత్తకూడదు, ఆలోచించాలి, నేర్చుకోవాలి. వాక్యం ఏం చెబుతుంది? సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలి, అసత్యాన్ని అనుసరించకూడదు. అసత్యాన్ని అనుసరిస్తే నిన్ను అసత్యం నిన్ను ఏం చేసిందంటే నిత్య అగ్నికి తీసుకెళ్ళి, సత్యం నిన్ను ఏం చేసిందంటే నిత్య జీవంలోకి తీసుకెళ్ళింది. సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేసిందని ప్రభువారు చెప్పారు. సత్యస్వరూపి యొక్క ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యం నడిపించని ప్రభువారు చెప్పారు. యేసుక్రీస్తు సత్యం, పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యం. కనుక మనం సత్యంలో అంటే వాక్యములో, వాక్య ప్రకారం నడుచుకోవాలి, వాక్యములో నడుచుకోవాలి. మన మాటల్లో వాక్యం ఉండాలి, మనం మాట్లాడేటప్పుడు వాక్యం ఉండాలి, మాట తర్వాత వాక్యం ఉండాలి. మనం మాట్లాడితే వాక్యమే మాట్లాడాలి. వాక్యాన్ని ప్రజలకు మాటల రూపంలో దాన్ని తెలియజేయాలి.
అదేనంటారా? కనుక ఈ రాత్రి సత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నావా, అసత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నావా? సత్యంలో ఉంటున్నావా, అసత్యంలో ఉంటున్నావా? అందుకని ఇక్కడ వారు ఏమని చెప్పారు? ఇరుకు ద్వారం ప్రవేశించేది కొంతమంది అంట, నాశనానికి పోయే ద్వారం వెడల్పు, దాని ద్వారా అనేకులు వెళ్ళిపోతారంట. విశాల ద్వారంలో చాలా మంది వెళ్తారు, ఇరుకు ద్వారంలో ఎంతమంది వెళ్తారు? కొంతమంది వెళ్తారు. బూతులు మాట్లాడకూడదు, అబద్ధాలు ఆడకూడదు, పరిశుద్ధంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, నమ్మకం ఉండాలి, పొరుగువాడు ఆశించకూడదు. అదేనంటారా? మరి అలా ఉండాలంటే, మనం సత్యంలో ఉండాలంటే నియమ నిబంధనలు వాక్యం ప్రకారం నియమ నిబంధనలు పాటించాలి. అలా ఉన్నప్పుడే మనం నిత్యజీవంలోకి వెళ్తాం అనేటటువంటి సత్యాన్ని రాత్రి మనం గ్రహించి విశ్వాసాత్మక జీవితంలో మనం ముందుకు సాగుదాం. అటు కృప ప్రభు మనకి ఈ రాత్రి అనుగ్రహించుగాక. ఆమేన్. తండ్రి, సత్యములో ఉండాలి అని మీరు తెలియజేసిన స్తోత్రం. సత్యమును అనుసరించి నడుచుకోవాలి అని మీరు తెలియజేసిన స్తోత్రం. ప్రభువా దేవుని, మేము సత్యంలో నడుచుకున్నట్లు, నీ వాక్యమే సత్యం, వాక్యాన్ని మించిన అసత్యం అనేటటువంటి గ్రహింపును మాకును నాకును మాకును ఒక్కొక్కరికి అనుగ్రహించండి. ఎందరైతే నీ వాక్యం వింటున్నారో అటు వారి జీవితంలో కార్యం జరిగించి, సత్యం వైపు వాళ్ళు మళ్లించి సర్వత్రులో వారు నడుచుకున్నట్లు మీ ఆత్మ సహాయం అనుగ్రహించి నిత్యజీవంలో వారు సిద్ధపడ్డట్టు సహాయం చేయండి. నిత్య జీవానికి సిద్ధపడ్డట్టు ప్రభువుకి సహాయం చేసి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.